vegbiryani చేసే విధానం. ఇప్పుడు వెజ్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు ముందుగా మనం చూసుకుందాము. కాలీఫ్లవర్, క్యారెట్, ఆలుగడ్డ, బీన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాము. పోపు కోసం కావాల్సిన పదార్థాలు: దాల్చిన చెక్క, కరివేపాకు, లవంగ, ఇలాచీ, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఒక పువ్వు, సాయిజీరా, పచ్చిమిర్చి. ఇప్పుడు తయారు చేసే విధానం నేర్చుకుందాము. ఫస్ట్గా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసు కోసం తీసుకున్న పదార్థాలు దాల్చిన చెక్క, సాజీరా అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకుందాం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి 2 నిమిషాలు వేగనిద్దాం. దాని తర్వాత ముక్కలుగా మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసి కొంచెం ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి కలిపేసి ముందుగా మనం నానబెట్టుకున్న బియ్యం వేద్దాము. దాని తర్వాత సరిపడా వాటర్ వేసి మూత పెట్టేసి పెట్టేద్దాం. 3 విజిల్ వచ్చాక మూత తీసేద్దాము. వేడి వేడి Vegetable Biryani రెడీ. ప్లేట్లో సర్వ్ చేసుకుందాం.